నమస్కారం. నేను ఐట్పాముల బాలమణి, యాదాద్రి భువనగిరి జిల్లా సేవా సంస్థ అధ్యక్షురాలిని. నిన్న RS ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడిన దాని మీద కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. శ్రీ RS ప్రవీణ్ కుమార్ గారు మూసీ నది ప్రక్షాళన మీద నిన్న మాట్లాడిన తీరు ఆక్షేపణీయం, అవగాహన రాహిత్యం మరియు ఖండించదగ్గవి. వారికి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజల ఆరోగ్యము, అభివృద్ధి, మూసీ విషజలాల నుండి విముక్తి, ఉమ్మడి నల్గొండ జిల్లా సాగునీటి వసతుల కల్పన, ఎండిపోయే బోరుబావులు, కాలిపోయే కరెంటు మోటార్ల నుండి విముక్తి ఇష్టం లేనట్టు అనిపిస్తుంది. వారి స్వంత పూర్వ మహబూబ్నగర్ జిల్లా, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాల మీద అపార అభిమానాన్ని వ్యక్తపరచడం అభినందనీయం మరియు అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నిధులు కోరడం, మరిన్ని పాలమూరు జిల్లా ఎకరాలకు సాగునీరు అందాలని, రైతులకు మేలు జరగాలని కోరుకోవడం సంతోషకరం. అదే సమయంలో మూసీ నది పరివాహక ప్రాంతం పూర్వ నల్గొండ జిల్లా, యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాల మీద అక్కసుతో ప్రభుత్వం తలపెట్టిన మూసీ నది ప్రక్షాళన పథకాన్ని వ్యతిరేకించడం అనేది పూర్తి అనాలోచిత చర్య, అవగాహన రాహిత్యం, కల్మషమైన మాటలు. మా పాలమూరు జిల్లా పచ్చగా ఉండాలి, ప్రక్క జిల్లా ఎండిపోవాలి అనే భావన మరియు అక్కసుతో కూడుకున్నది. అయితే ఆనాటి నుండి గోదావరి జలాలతో ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలు సుశ్యామలంగా ఉన్నాయి. మరియు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మెదక్ జిల్లాకు సాగునీటి ఏర్పాటు, దక్షిణ తెలంగాణ పల్లె పల్లెలో పల్లెర్లు మొలిసే పాలమూరు జిల్లాకు పల్లెర్లు పోయి పచ్చని పైర్లు వచ్చినాయి. వీరికి సాగునీటి ఏర్పాట్లు కల్పించడం ద్వారా కాలువల ద్వారా సాగునీరు అంది కాలిపోయే మోటార్ల బాధ, ఎండిపోయే బోరుబావుల గోస తప్పింది. మరి రాష్ట్రం నడి మధ్యన ఉన్న మా ఉమ్మడి నల్గొండ జిల్లాకు నాటి నుండి నేటి వరకు అదే ఎండిపోయే బోరుబావుల ఘోష, కాలిపోయే కరెంటు మోటార్ల గోస. ఈ ఎండిపోయే బోర్ల ఘోష ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు వింటారు? పొట్టకు వచ్చి పాలు తాగే చేను కండ్ల ముందే ఎండిపోతున్నాను అని వారి చేను వరి చేను వాలి పోతుంటే ఎవరు సహాయం చేస్తారు? బోర్లో నీళ్లున్నప్పటికీ కాలిపోయే మోటారు రిపేర్ల గోస ఎవరు తీరుస్తారు?
షావుకారు దగ్గర రిపేర్ల కోసం ఎన్ని పైసలు అప్పులు తేవాలి? తిరిగి తీర్చేది ఎవరు? పిల్లల చదువుకు, పెన్నులకు, పుస్తకాలకు, ఆడపిల్లల పెండ్లిలకు పైసలు ఎక్కడ నుండి తేవాలి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక యాదాద్రి భువనగిరి జిల్లాకు మరియు ఆనుకొని ఉన్న నల్గొండ జిల్లాకు ఒక్క చుక్క సాగునీరు ఇప్పటి వరకు అందలేదు. మరి ఇతర జిల్లాకు సాగునీటి ఏర్పాట్లు చేయబడ్డాయి. ఒకప్పుడు వారి జిల్లాలో పాడుకున్న పాట పల్లె పల్లెలో పల్లెర్లు మొలిసే పాలమూరు జిల్లా మరి ఇప్పుడు పచ్చ పచ్చని నా పాలమూరు జిల్లాగా మారింది. తెలంగాణ రాష్ట్రం నట్టనడుమ ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లా నిట్ట నిలువుగా ఎండిపోవాలా? బోరుబావులు ఎండిపోయి చేనుకు నీళ్ళివ్వలేక ఎండిపోతున్న చేనును కండ్లతో చూసుకుంటూ తెచ్చిన అప్పులు ఎట్లా కట్టాలి అనే ఆవేదనతో పొలంలోనే ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న దుర్ఘటనలు ఎన్నో. మూసీ నది ప్రక్షాళనకు ప్రశ్నించడం ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులను అవమానించడమే. ఉమ్మడి నల్గొండ జిల్లా రైతు సాగునీటి కష్టాల కిల్లా అనే నానుడి కొనసాగించాలి అని కోరుకుంటున్నారా? దీనికి RS ప్రవీణ్ కుమార్ గారు సమాధానం చెప్పాలి. మీ జిల్లాలో పల్లెలు మొలవడం నుండి పచ్చని పైర్లుగా మారినాయి, సంతోషం. ఇంకా నిధులు ఇప్పించుకొని పూర్తి పచ్చగా మారాలి అని కోరుకుంటున్నారు. మరి యాదాద్రి భువనగిరి జిల్లాకు సాగునీటి చుక్క కూడా వద్దా? మొన్నటి వరకు ఫ్లోరైడ్ మహమ్మారితో పోరాడి ఇప్పుడిప్పుడే తల్లి గర్భంలో బిడ్డలు సరైన అవయవాలతో ఎదుగుతున్నారు. ఇంతలోనే మూసి భూగర్భ జలాలతో తల్లి గర్భంలో అసలు బిడ్డలే నిలవరని, గర్భస్రావాలు అవుతున్నాయని, అసలు గర్భమే దాల్చరని, మగవారికి వంధ్యత్వం వస్తుందని పలు పరిశోధనల్లో వెల్లడయింది. మరి మా గతి ఇలా కావాలని RS ప్రవీణ్ కుమార్ గారు కోరుకుంటున్నారా? భూదానాల పేరు యాదాద్రి భువనగిరి జిల్లా. కీర్తిశేషులు వెదిరే రామచంద్రారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు పేదలు సాగు సేద్యంతో బ్రతకడానికి ఇచ్చిన భూములు సాగునీరు తెలియకుండా సేద్యం లేక నోరెళ్లబెట్టి ముగులు వైపు చూస్తున్న బీడు భూములు ఎన్నో ఉన్నాయి. మోడువారిన పేద రైతులు కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి పేద రైతుల నోట్ల మట్టేనా? భూదానం చేసిన భూములకు సాగునీరు లేదు. స్వర్గాన ఉన్న భూదాత ఆత్మకు శాంతి లేదు.
ప్రభుత్వం తలపెట్టిన మూసీ నది ప్రక్షాళన మరియు నదుల అనుసంధానం ప్రక్రియ గోదావరి జలాలను చిన్నేరు మూసీ ఉపనది, పెద్దేరు మూసీ నది ద్వారా యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లాలను సస్యశ్యామలం చేస్తూ వాడపల్లి వద్ద కృష్ణానదిలో కలపడం అనే మహత్తర పథకము ఉమ్మడి నల్గొండ జిల్లా, యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాలకు సాగునీటి వసతి ఏర్పడుతుంది. తద్వారా పాత నానుడి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతుల సాగునీటి కష్టాల కిల్లా నుండి విముక్తి అవుతుంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో పచ్చని జిల్లాలు, ఎండిపోయి ఏ జిల్లాలు అనే తారతమ్యం పోతుంది. మీరు అన్నట్లు అన్ని జిల్లాలు రైతుల తలసరి ఆదాయము సమానంగా ఉంటుంది. లేదంటే వైషమ్యాలు దారితీస్తుంది.